నిర్గమ కాండము మొదటి అధ్యాయము ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇస్రాయేలీయుల పేరులు ఏవనగా రూబెను షిమ్యోను లేవీ యూదా ఇస్సాకారు జబూలూను బెన్యామీను దాను నఫ్తాలీ గాదు ఆశేరు వీరిలో ప్రతివాడును తన తన కుటుంబముతో వచ్చెను యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండెను యోసేపును అతని అన్నదమ్ములందరునూ ఆ తరము వారందరునూ చనిపోయిరి ఇస్రాయేలీయులు బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి వారున్న ప్రదేశము వారితో నిండియుండెను అప్పుడు యోసేపును ఎరుగని రాజు ఐగుప్తును ఏలనారంభించెను అతడు తన జనులతో ఇట్లనెను ఇదిగో ఇస్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగానూ బలిష్టముగానూ ఉన్నది వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా రండి లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమపెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను మీద నియమింపగా వారు కొరకు ధాన్యాదులను నిలువచేయు పీతోము రామశేసను పట్టణములను కట్టిరి అయినను ఐగుప్తీయులు వారిని శ్రమపెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇస్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి ఇస్రాయేలీయుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకొనిరి వారు చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను వారు జిగట వంటి పనిలోనూ ఇటుకల పనిలోనూ పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచూ వారిని కాన్పుల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి ఆడుదైన ఎడల దాని బ్రతుకనీయుడని వారితో చెప్పెను అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకాజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా ఐగుప్తురాజు ఆ మంత్రసానులను పిలిపించి మీరెందుకు మగపిల్లలను బ్రతుకనిచ్చితిరి ఈ పని ఏల చేసితిరి అని అడిగెను అందుకు ఆ మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటివారు కారు వారు చురుకైనవారు మంత్రసాని వారి యొద్దకు మునుపే వారు ప్రసవించియుందురని ఫరోతో చెప్పిరి దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను అయితే ఫరో హెబ్రీలలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి ప్రతి కుమార్తెను బ్రతుగనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించెను